Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ బహుశా మన Budget Mama Group యూట్యూబ్ ఛానల్లో ఇప్పటివరకు ఇటువంటి హౌస్ని నేను పెట్టలేదండి. ఎందుకంటే ఇప్పటివరకు పెట్టిన హౌసెస్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎత్తు అనమాట. నేను ఎందుకని ఇలా చెప్తున్నానంటే మీకు ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుందండి. ఓకే, సో పూర్తిగా చూడండి. హౌస్ అయితే చాలా అంటే చాలా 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 బాగుందన్నమాట. మీరు ఒక్కసారి చూస్తే కనుక ఈ హౌస్ వీడియోని బహుశా మీ డ్రీమ్ హౌస్ ఎలాగ కట్టుకుంటే బాగుండు అనే ఆలోచన అయితే మీ మదిలో వస్తుంది. ఖచ్చితంగా అటువంటి ఆలోచన అయితే మీకు తెప్పిస్తుందండి ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూస్తే. ఓకేనండి. ఇంటి ముందు bike parking, car parking space ఉంది. అదేవిధంగా ఇక్కడ సుమారుగా 3 కార్లు పెట్టుకోవచ్చండి.
కింద డబుల్ బెడ్రూమ్ అండి. 48 48 కొలతలతో సుమారుగా 224 గజాలు కట్టినటువంటి ఇల్లు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓనర్ కట్టుకున్నదండి, బిల్డర్ కట్టింది కాదనమాట. Each and every material imported material అనమాట. చాలా బాగుందండి.
కింద 2 BHK అండి. మీరు ఈ హౌస్లో పూర్తిగా చూస్తే కనుక ఎక్కడ ఏ మెటీరియల్ వాడాలి, ఎలా వాడాలి, అదేవిధంగా మనం హౌస్ డ్రీమ్ హౌస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనే ఆలోచన మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే ఈ హౌసు ఒక బిల్డర్ కట్టింది కాదండి. అదేవిధంగా ఈ హౌస్ ఉండడానికి కట్టుకున్న హౌస్ అనమాట. ఓకేనండి. ప్రతి ఇంచు టు ఇంచు కూడా మంచి క్వాలిటీతో ఈ హౌస్ అయితే కట్టుకున్నారండి. చాలా ఇష్టంగా కట్టుకున్నారు. ఓకేనండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు. మొత్తం వీడియో అంతా కనుక మీరు చూస్తే చాలా బాగా కట్టుకున్నారని చెప్పేసి మీరు ఖచ్చితంగా మీ మనసులో అయితే వస్తుందండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కింద డబుల్ బెడ్రూమ్ అండి. ఇది ప్రజెంట్ రెంట్కి ఇచ్చారు. ఓకేనండి. సో పైన అయితే వానస్తుంటున్నారండి. ఓకే, కింద డబుల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అక్కడ చూసుకున్నట్టయితే 6x6 మంచం అండి. 6x6 మంచం వేసుకున్నా కూడా ఆల్మోస్ట్ మీకు చాలా అంటే చాలా స్పేస్ వస్తుందండి. ఓకే, అంటే సుమారుగా కొలతలు చూసుకున్నట్టయితే 14 14 లేదా 14 16 అలా వస్తుంది. ఓకేనండి, మాస్టర్ బెడ్రూమ్. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే సుమారుగా 10 12 ఆ విధంగా వస్తుందండి. అదేవిధంగా 2 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఓకే, 2 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మీరు పూర్తిగా గమనించవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి.
అసలు ఎక్కడ కూడా అంటే ఒక బెడ్రూమ్స్ కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి, ఎటువంటి స్పెసిఫికేషన్స్ ఉండాలి, ఎటువంటి లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అనే విధంగా ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. కింద అయితే 2 BHK చూస్తారు కదండి. నేను పైన కూడా క్లియర్ కట్గా చూపిస్తాను. మీరు ఇక్కడ స్టెప్స్ కూడా చూడొచ్చు. విత్ గ్రానైట్తో, చక్కటి గ్రానైట్తో ఇవ్వడం జరిగిందనమాట. స్టెప్స్ కూడా చాలా అందంగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, చాలా స్పేసియస్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఈచ్ అండ్ వాల్ కూడా, వాలు, అదేవిధంగా విండోస్, అదేవిధంగా పైన సీలింగు, అదేవిధంగా ఎంట్రన్స్ మీకు గ్లాసు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకుంటే వెగిస్ వుడ్ అండి. ఇది ముఖ్యంగా మన Eluru లో చెద పట్టకుండా ఉండడం కోసమని చాలామంది రకరకాల విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఈవెన్ టేక్ వుడ్ వాడినా కూడా చెదలు పడుతూ ఉంటున్నాయండి. ఓకే, సో ఇది బయట నుంచి తెప్పించింది అనమాట, ఇంపోర్టెడ్ వుడ్ అనమాట, వెగీస్ వుడ్ అంటారు. ఇది చెదలు అనేవి పట్టవండి, అటువంటి వుడ్ అనమాట. ఓకే, అదేవిధంగా ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే ఇది కింద 2 BHK అండి. దీని పైకి వెళ్తే కనుక మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మీ పైన చూసుకున్నట్టయితే డూప్లెక్స్ అనేది, అదేవిధంగా లోపల స్టెప్స్ అవన్నీ ఉండడం జరిగింది అనమాట. ఓకే, సో ఇదంతా కూడా హాలు. కింద అయితే ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ప్రతి వాలు కానివ్వండి, అదేవిధంగా కిటికీలు కానివ్వండి, ఓకే, అదేవిధంగా ద్వారాలు కానివ్వండి, విండోస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా క్వాలిటీగా డిజైన్ చేయడం జరిగిందనమాట. చాలా ఇష్టంగా చాలా చక్కగా దీన్ని డిజైన్ చేయించుకున్నారండి. ఇది మరి ఎందుకండి ఇంత ఇష్టంగా చేయించుకొని ఇంత క్వాలిటీగా నిర్మించుకొని ఎందుకు అమ్మకానికి పెడుతున్నారు అనే సందేహం మీలో కలగవచ్చు. ఓకేనండి. సో అందరూ కూడా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. ఓకేనండి. సో అందరూ కూడా మంచి మంచి ఎంప్లాయీస్, అదేవిధంగా గవర్నమెంట్ సెక్టర్స్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అనమాట. సో మంచి కేటగిరీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ప్రజెంట్ పిల్లలు కూడా హయ్యర్ స్టాండర్డ్ జాబ్స్ అయితే చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళు కూడా వేరే కంట్రీస్కి వెళ్ళడం, అదేవిధంగా వేరే చోట స్థిరపడడం వల్ల ఈ ఇంటిని అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. ఇది మనకి Eluru లోనే అందుబాటులో ఉంది. ఇక్కడ బాత్రూమ్ చూడండి, అదేవిధంగా లెట్రిన్కి సెపరేట్గా ఉంటుంది, అదేవిధంగా బాత్రూమ్ సెపరేట్గా ఉంటుంది. ఓకేనండి. సో అంత స్పేస్ ఉంటుందన్నమాట. సో వాష్రూమ్లో మీరు గమనించవచ్చు. అది మాస్టర్ బెడ్రూమ్ అంటే కింద ఒక బెడ్రూమ్ అనమాట. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ కూడా మీరు చూశారు, అన్ని వసతులు ఉన్నాయండి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు. పైకి వెళ్ళే ముందు మనకి సెన్సార్ లైట్స్ ఉంటాయి అనమాట. అంటే మనం పైకి వెళ్తూ ఉంటుంటే లైట్స్ అనేవి వెలుగుతూ ఉంటాయి. అదేవిధంగా పైకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా లైట్స్ అనేవి ఆఫ్ అవుతూ ఉంటాయి అనమాట. ఓకేనండి. మీరు అవతార్ మూవీ చూస్తుంటారు కదండి. అవతార్ మూవీలో ఈ విధంగా కొన్ని కొన్ని చెట్ల నుంచి వచ్చినటువంటి ఈ మొక్కల్లాగా ఉంటాయండి. సో ఆ విధంగా డిజైన్ అయితే చేశారు. అటువంటి లైట్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో డూప్లెక్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, అసలు డూప్లెక్స్ అంటే ఏంటి అనే విధంగా ఈ హౌస్ని చూస్తే మీకు అర్థమవుతుందండి. అసలు సిసలైన డూప్లెక్స్ అనేది చాలా అంటే చాలా బాగా, అంటే ఒక వేరే వేరే కంట్రీస్లో కట్టినటువంటి హౌసెస్ టైప్లో ఈ హౌస్ అయితే డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ వాల్ కూడా పైన సీలింగ్ కూడా with lights combination, colour combination, అదేవిధంగా ఇష్టపూర్వకంగా చక్కగా కట్టుకున్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఇంచ్ కూడా చాలా బాగా కట్టుకున్నారండి. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిన హౌసుల్లో ఇది ఒకటండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇళ్లలో చూసుకుంటే మనకు బెడ్రూమ్స్ చిన్నవిగాను, లేదా బాత్రూమ్స్ పెద్దగాను, లేకపోతే డైనింగ్ హాల్ చిన్నగాను, లేకపోతే పూజ గది లేకుండాగాను, ఈ విధంగా ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క రిమార్క్ అయితే ఉంటుందండి. బట్ ఈ హౌస్లో నేను ఒక్క రిమార్క్ కూడా చూడటం లేదండి. అసలు ఎక్కడ కూడా నాకు దొరకలేదు వెతుకుతా ఉన్నా కూడా. సో అంత బాగా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఇక్కడ చూడవచ్చు. సో చాలా స్పేసియస్గా ఉంటుంది. ఈవెన్ బాత్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా బెడ్రూమ్స్ కానివ్వండి, పూజ మందిర్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, ఓకే, ఎక్కడ ఏది ఉండాలి, ఎక్కడ ఎటువంటి మెటీరియల్ వాడాలి, ఎలాంటి క్వాలిటీ మెటీరియల్ వాడాలి అనే విధంగా చాలా చక్కగా ఈచ్ అండ్ ఇంచ్ చక్కగా డిజైన్ చేయించుకున్నారు. ఓకేనండి. సో పైన మనకు వస్తే కనుక ఇందులో ఒక బెడ్రూము మీరు చూడడం జరిగిందనమాట. అదేవిధంగా స్టెప్స్ ఎక్కి పైకి వస్తే పైన 3 బెడ్రూమ్స్ ఉంటాయండి. 3 బెడ్రూమ్స్, అదేవిధంగా బాల్కనీ కూడా చాలా పెద్దదండి. వాల్స్ కూడా ఆల్మోస్ట్ వాల్ ఎంతవరకు ఉందో అంతవరకు టైల్స్ వేశారు. అదేవిధంగా ఎక్కడ ఏది పెట్టాలో అక్కడ పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంత రేటు ఎందుకు పెట్టాను అంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి ఎందుకు ఇంత రేటు ఉంది, సో అంత వాల్యూ ఉందా హౌస్కి. సో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో ఏ రూమ్లో కూడా చూసుకున్నా, ఏ బెడ్రూమ్లో కూడా చూసుకున్నా 6 x 6 మంచాలు పడుతున్నాయి. చక్కటి స్పేస్ ఉంది. అదేవిధంగా స్లైడ్ విండోస్ కానివ్వండి, అదేవిధంగా మనకు వార్డ్రోబ్స్ కానివ్వండి, అదేవిధంగా వాల్ అంతా కూడా పెయింట్స్ కానివ్వండి, కలర్ఫుల్ పెయింట్స్ కానివ్వండి, ఈవెన్ స్టెప్స్, అదేవిధంగా పైకి వెళ్ళే టైంలో కానివ్వండి, చాలా అంటే చాలా మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి. మీరు అసలు మొత్తం అంతా కూడా మీరు చూడవచ్చు, గమనించవచ్చు. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. నేను పెట్టడం అయితే మంచి రేట్ అయితే పెట్టానండి. ఇది ఖచ్చితంగా ఆ రేటుకి తగ్గట్టుగానే ఉంటుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈవెన్ వాల్స్ కూడా చక్కగా పెయింటింగ్ వేయించుకోవడం జరిగిందనమాట. అదేనండి, మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు వచ్చే ముందు కనుక దయచేసి ఫ్యామిలీతోనే రండి. మీరు ఆ బడ్జెట్ నేను పెట్టుకోగలుగుతానండి, నాకు మంచి హౌస్ కావాలి అని ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు మాత్రమే దయచేసి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరికి తగ్గట్టుగా బడ్జెట్ అటువంటి హౌసెస్ ఉంటాయండి. అంటే నేను 3 లక్షల రూపాయల నుంచి కూడా హౌసెస్ చూపించాను. అదేవిధంగా 3 కోట్ల రూపాయల వరకు కూడా హౌసెస్ చూపించడం జరిగిందనమాట. సో ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు హౌస్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చెప్తానండి. ఓకే, సో ఈ హౌస్ లొకేషన్ కూడా మీకు కావాలి అనుకుంటే కనుక, if in case మీరు ఈ హౌస్ మీకు బాగా నచ్చితే మీరు ఆ బడ్జెట్లో ఉంటే కనుక ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు డైరెక్ట్గా మీ ఫ్యామిలీతో వస్తే మీకు చూపిస్తాను. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ హౌస్ అంతా కూడా చాలా క్వాలిటీకి బిల్డ్ చేసుకున్నారండి. ఓకే, సో ఏ మెటీరియల్ వాడారు, ఎలా వాడారు అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇది 2022 అంటే 2 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ కిందే దీన్ని అంతా కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఈ హౌస్లోకి రావడం, గృహప్రవేశం చేయడం ఇవన్నీ కూడా 1.5 ఇయర్ బ్యాకే జరగడం జరిగిందనమాట. ఓకేనండి. అన్ఎక్స్పెక్టెడ్లీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం, సో వాళ్ళు ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారనమాట. సో అందుకని హౌస్ సేల్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పైన రూమ్ అండి. ఇది పైన రూమ్ అనమాట. ఇది పైన ఒక రూమ్ ఉంటుంది. అది కూడా ఒక రెస్ట్ రూమ్ టైప్లో లేదా స్టడీ రూమ్ టైప్లో, లేదు అంటే ఒకవేళ మీకు ఎవరైనా మూవీస్ అంటే బాగా ఇష్టం ఉంటే కనుక దీన్ని ఒక థియేటర్ టైప్లో కూడా యూస్ చేసుకోవచ్చు. It's up to you, me choice అనమాట. సో ఎన్ని రకాలుగా కావాలనుకుంటే అన్ని రకాలుగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటాయండి. సో బాత్రూమ్స్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ బడ్జెట్లో ఉంటే బహుశా నాకు తెలిసి ఆ బడ్జెట్లో వేరే హౌస్ ఏది చూసినా కూడా మీకు నచ్చకపోవచ్చు. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది నార్త్ అదేవిధంగా ఈస్ట్, అంటే north east facing corner bit అనమాట. ఇది 224 గజాల్లో కట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. అదేవిధంగా ఈ హౌస్ స్విమ్మింగ్ పూల్తో వస్తుందండి. స్విమ్మింగ్ పూల్ కూడా నేను మీకు పైన చూపిస్తాను. ఓకేనండి. సో కొంత వీడియో నైట్ టైం తీయడం జరిగిందనమాట. అదేవిధంగా పగలు కూడా కొంత తీయడం జరిగిందండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే కనుక మనకి పైన స్విమ్మింగ్ పూల్ అనేది వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా రౌండ్గా, అది స్విమ్మింగ్ పూల్ అనమాట. ఓకేనండి. అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ చుట్టూరు కూడా వీళ్ళు చక్కగా మొక్కలు పెట్టుకోవడం జరిగిందనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. చక్కటి వాతావరణాన్ని వీళ్ళు చక్కగా ఆస్వాదించడం జరుగుతుందనమాట. ఓకేనండి. అదేవిధంగా సోలార్ కనెక్టివిటీ ఉందండి దీనికి. కరెంట్ కూడా ఆదా అయ్యే విధంగా సబ్సిడీ వీళ్ళు పొందడం జరుగుతుందనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ సోలార్ కింద కూడా ప్లేసు వేస్ట్ అవ్వకుండా చక్కగా వీళ్ళు పూల మొక్కలు కూడా వేసుకోవడం జరిగిందనమాట.
సో ఎక్కడ ప్లేస్ వేస్ట్ చేయలేదండి. చాలా చక్కగా డిజైన్ చేయించుకున్నారు. అదేవిధంగా వాస్తు ప్రకారం కట్టించుకున్నారు. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుందండి. నేను ఏదైతే తమ్మునేల్లో కానివ్వండి, ఫ్రేమ్లో కానివ్వండి, ఏదైతే రేటు పెట్టానో ఆ రేట్లో మీరు ఆ బడ్జెట్లో ఉంటే కనుక వెంటనే ఇమీడియట్గా మీరు ఈ హౌస్ తీసుకోవడానికి సిద్ధపడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ రౌండ్లో కనిపిస్తున్నటువంటి ఏదైతే ఉందో అది మీకు స్విమ్మింగ్ పూల్ అండి. వాటర్తో ఫిల్ చేసుకుంటే చక్కగా మీరు అందులో స్విమ్ చేసుకోవచ్చు. ఓకేనండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ బడ్జెట్లో ఉంటే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి. Thank you so much అండి. Thank you.